Sri Ganga Parvateshwara Ramalingeswara దేవస్థానము చిలుమూరులో పార్వతీ అమ్మవారికి వారాహి నవరాత్రులు ఆషాఢ శుద్ధ పాడ్యమి రోజు అనగా 26/6/2025 తేదీన ఉదయం ప్రారంభించాము. ఈ 6వ తారీఖు 26వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు వారాహి నవరాత్రులు ఉదయం సాయంత్రం అమ్మవారికి సహస్రనామ పూజలు, కుంకుమార్చనలు, వారాహి అమ్మవారి అష్టోత్తర పూజలు జరుగుతాయి. కాబట్టి భక్తులందరూ విశేషంగా విచ్చేసి అమ్మవారి పూజలు తిలకించి తీర్థ ప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. లక్ష్మీ క్షీర సముద్రాయతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం శుద్ధలక్ష్మీ మోక్షలక్ష్మి జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్న మమ సరదా వరాంకుశోపాసమభీతిముద్రాం కరైర్వహంతీం కమలాసనస్థాం బలార్ధకోటి ప్రతిభాత్రేత్రం భజేహమంభాం జగదీశ్వరీం తాం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి రాజరాజేశ్వరి భువనేశ్వరి పార్వతి జగదేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఏతత్ఫలం శ్రీ పరమేశ్వరార్పణమస్తు. మహాకాళి మహాలక్ష్మి పార్వతి జగదేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. తదాస్తు. శుభగం శుభం శుభగం శుభం శుభగం శుభం. ఓకే.
శరణాగతవత్సలే అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష పరమేశ్వర పరమేశ్వరి జనార్దన జనార్దనీ. ధర్మస్య జయోస్తు, అధర్మస్య నాశోస్తు, అధర్మస్య నాశోస్తు, అధర్మస్య నాశోస్తు. ప్రాణిషు సద్భావనాస్తు, ప్రాణిషు సద్భావనాస్తు, ప్రాణిషు సద్భావనాస్తు. గవాం సంరక్షణోస్తు, గవాం సంరక్షణోస్తు, గవాం సంరక్షణోస్తు. లోకా సమస్తాః సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో.
అయిపోయింది. ఇంకా మనం ఇంకా దగ్గర పడ్డాం. పొద్దున అయిపోయింది, మధ్యాహ్నం అయిపోయింది, సాయంత్రం అయిపోయింది, రాత్రి వస్తుంది. మళ్ళీ పొద్దున్నే ఉంటామో లేదో తెలియదు. ఇది మన జీవితం. కాబట్టి ఒకళ్ళని ఒకళ్ళు విమర్శించుకోకుండా ఏం చేయాలి? ఏం చేయాలి? భగవన్నామ స్మరణ చేయాలి. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు మా తమ్ముడు ఇక్కడే ఉన్నాడు. చచ్చిపోతూ ఆయన ఒక నెల రోజుల క్రితం ఒక ఇంటర్వ్యూలో చెప్పిన మాట ఏంటంటే, స్నేహం చెయ్యండి, స్నేహంలో తప్పు లేదు, కానీ వాడు ఎటువంటి వాడైనా నువ్వు స్నేహం చేసిన తర్వాత భరించు, వాడు బూతులు తిట్టినా భరించు అంది శాస్త్రం. అది బాలుగారు చచ్చిపోతూ ఒక జపంలాగా ఇచ్చెళ్ళాడు. వాడు తిట్టాడు అని చెప్పేసి మనం బాధపడక్కర్లే, ఎందుకంటే నాలోని పాపం వాడు తిడుతూ వాడు నాకేస్తున్నాడు, దేంతో నాకినట్టు నాకుతున్నప్పుడు నాకెందుకు బాధ? అందుకని నేను ఎప్పుడు ఎవరిని తిట్టినా కూడా నేను టెన్షన్ పడినాను, మిమ్మల్ని తిట్టినా కూడా మీరు కూడా
కళ్యాణం కరోతి కరోతి కళ్యాణం కంస కళ్యాణం కంస కంస కళ్యాణం కళ్యాణం కంస కంస కుంజర కుంజర కంస కంస కళ్యాణం కళ్యాణం కంస కుంజర కంస కుంజర కుంజర కంస కంస కుంజర కేసరి కేసరి కుంజర కంస కంస కుంజర కేసరి కుంజర కేసరి కేసరి కుంజర కుంజర కేసరి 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 కాలంతి కలకల కాలంతి కాలంతి కలకల్లోల కల్లోల కల కాలంతి కాలంతి కలకల్లోల కలకల్లోల కల్లోల కల్లోల కలకల కల్లోల కోలాహల కోలాహల కల్లోల కల్లోల కోలాహల కుతూహలి కుతూహలి కోలాహల కోలాహల కుతూహలి కుతూహలి కుతూహలి. ఓం పర్యాప్త్యాంతరాయ సర్వస్తోమంత్ర ఆనంద మహాభవతి సర్వస్యాప్త్యై సర్వసిద్ధ్యై సర్వమేతేనాప్నోతి సర్వం జయతి. ఓం మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపాత్మక శ్రీ చండీ పరదేవత అనుగ్రహ ప్రసాద సిద్ధి ద్వారా ఆదిత్యాది నవగ్రహ దోష పీడా నివారణ ద్వారా పంచాయతన దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. భవంతో మహాంతో అనుగృహ్ణంతు దాస్తు. శ్రీ పద్మిని సగుణ ఛాయా ఉషా సమేత శ్రీ.
ఊడ్చావనుకో స్వామివారికి అభిషేకం చేసినట్టు. నువ్వు ఇందాక ఎవరో నవగ్రహాలకు నూనె పోసేస్తున్నారు, అట్లా పోయకూడదు. పరమాచార్యుల వారు ఇక్కడ యంత్ర ప్రతిష్ఠ చేశారు, రాయి ప్రతిష్ఠ చేశారు. కానీ మంత్రం బ్రాహ్మణ సహాయాన్ని అర్చక స్వామి పోస్తేనే అది చేసుకోవాలి. డైరెక్ట్గా మీరు వెళ్ళి అభిషేకం చేసుకోకూడదు ఈ దేవాలయం వరకు, గుర్తుపెట్టుకోండి.
ఈ దేవాలయంలో ఆయన ఆ నియమం పెట్టి వెళ్ళారు. అంటే పరమాచార్యుల వారు, మనం పెట్టలేదు, పరమాచార్యుల వారు పెట్టినటువంటి నియమం అది. 90 సంవత్సరాల నాడు పెట్టినటువంటి నియమం. అందుకని ఎవరు పడితే వాళ్ళు అక్కడికి వెళ్ళి నూనె పోయటం, నవధాన్యాలు వేయటం అవన్నీ చేస్తే అపచారం. గుర్తుపెట్టుకోండి. అంటే మన ఊళ్ళో వాళ్ళందరికీ కూడా కాస్త చెప్పాలి కాబట్టి చెప్తున్నాం. ఎవరో చెప్తుంటారు కాలభైరవుడి దగ్గరికి వెళ్ళాలి, కొన్ని కొన్ని సమయాల్లో వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు చప్పట్లు కొట్టి వెళ్ళాలి. ఊరికే టక్కుని ఆయన పనిలో ఉంటాడు. ఆయన పనిలో ఉన్నప్పుడు ఆయన డిస్టర్బ్ చేయకూడదు. బాబు మేము వచ్చాము ఒకసారి.